నేను స్టార్టింగ్ నాకు డింకి పందాల్లోకి రావడం కారణం, ఇప్పుడు నేను ఫస్ట్ అన్నాను, మేము బాబు గారు అనేసి మా అన్నయ్య, స్వయంగా అన్నయ్య అంటాం, మా గురుగారు ఆయనే. అయితే ఆయన ఒక 18 సైజు పుంజు ఉండేది, ఒక డేగ 18 సైజు ఉంటే అది పందెం మేము వెళ్ళాం పందానికి, పందెం పోతుంది అని ఇచ్చేద్దాం పందెం అనేసి అంటే అవతల బాగా ఎత్తు మాట అంటే సరే తమ్ముడు ఇచ్చేద్దాం అనేసి పందెం ఇచ్చేసారు ఆయన. ఆ చిన్న పుంజు నాకు నచ్చింది బాగా, దాన్ని తెచ్చానండి. తెచ్చి ఆయన దగ్గర ఒక గూని పెట్టనేసి బాగా అంగవికలంగా ఉంది పెట్ట, నాకు ఎందుకు అది నచ్చి అనేది నాకు కావాలి అనేసి అడిగాను. అడిగితే అదెందుకు తమ్ముడు బాగాలేదు, నా లేదు నాకు అది కావాలి అంటే ఆ బ్రీడ్ గురించి నాకు తెలుసు కాబట్టి అది కావాలని అనుకంటే అది ఇచ్చే. ఈ రెండిట్లు చేస్తే సైజులు ఒకటి 2, ఒకటి 3, ఒకటి 3.5, అంటే ఈ 18 సైజుకి అంతంత సైజులు పడ్డాయండి. అంటే ఈ పెట్టలోని సైజులు ఉన్నాయండి. ఆ పెట్ట తండ్రి కూడా 24 సైజు అండి పెట్ట తండ్రి. దాన్ని బట్టి ఈ పిల్లలు కూడా మంచి హైలైట్లు అయ్యాయండి. ఒకటి 7 6 పందాలు చేసి.